అదిరా కళ్యాణ్, బేసిక్గా నీకు పెళ్ళి ఇవ్వట్లేదు, ప్రాబ్లం ఇస్తున్నాను. దాన్ని సాల్వ్ చేసి పెళ్లి చేసే బాధ్యత మీది. చేస్తారా?
చేస్తాం సార్.
మరోసారి ఆలోచించుకోండి.
చేస్తాం
చేస్తాం
చేస్తాం సార్.
సార్.
సార్. కాలేజీలో స్టూడెంట్స్ టైంకి వచ్చి పద్ధతిగా చదువుకున్నారనుకో, వాళ్ళతో నాకు ప్రిన్సిపాల్లా ఉండాలనిపిస్తుంది. ఇదిగో మీలా ఎదవల్లా ఉన్నారనుకో, వాళ్ళతో నాకు ఫ్రెండ్షిప్ చేయాలనిపిస్తుంది.
మీరు అలా అంటుంటే ఎంట్రికలు నిల్చుకున్నాయి సార్.
అచ్చా, పెళ్లిలో సగం ఖర్చు నాదిరా, ఓకేనా?
Thank you sir.
మంచిది, వెళ్ళండి. ఏ Kalyan, Kalyan, 1 minute
Sir
1 minute ఇలా కూర్చో. నా పెళ్లి కూడా మీ కళ్యాణ మండపంలోనే అంగరంగ వైభవంగా జరిగిందిరా. ఇంకా ఎన్నో పెళ్ళిళ్ళు అక్కడ జరగాలి. మీ కళ్యాణ మండపానికి పూర్వ వైభవం రావాలి. నువ్వే చేయాలరా, నువ్వే చేయగలవు. All the best.
తప్పకుండా సార్. ఏసయ్యా. అంకుల్, మేము చంద్రకళ వాళ్ళ ఫ్రెండ్స్ అంకుల్.
చెప్పండి బాబు.
ఏం లేదు, మేము చంద్రకళ అరుణ్ వాళ్ళ లవ్ గురించి మాట్లాడడానికి వచ్చాం.
మన్నీ వద్దే మావిడ చచ్చిపోయింది, మళ్ళీ నన్ను చచ్చిపోమంటారా? పోండి పోండి.
Uncle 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 please uncle, please uncle, uncle uncle ఒక్క నిమిషం అంకుల్.
ఈ డబ్బా ఏంట్రా ఈడు?
రే కళ్యాణ్, రే వాళ్ళ వైఫ్ చచ్చిపోయినప్పటి నుంచి మందుకు బాగా అడిక్ట్ అయినంట, బయటికి రావడమే లేదంట. దా పోదాం.
ఓహో, రాకపోతే వదులుతామా? ఇది ఒకటే ఆప్షన్ మనకి, ఎలా అయినా ఒప్పించాలి. అంకుల్ అంకుల్ ఒక్కసారి అంకుల్, ప్లీజ్ అంకుల్.
ఈ కట్టెంతమ్మా?
రే రే ఆడున్నారా?
ఏ మనుషులరా మీరు? నాకేమొద్దు.
అంకుల్
పనికి మళ్ళీ నా కొడుకులారా, పొద్దున్నే పని పాటలు లేకుండా కాలేజీకి వెళ్ళకుండా నా చుట్టూ తిరిగితే ఏమొస్తుందిరా పిచ్చ నా కొడుకులారా. అది కాదే సరోజా, నాకు 19 ఏళ్ళకే మా నాయన పెళ్లి చేసేసినాడు. ఇంకో 19 ఏళ్ళకి నువ్వు చచ్చిపోయినావే. 38 ఏళ్ళకి నన్ను ఎవడు దొక్కుమంటావే? ఇంకా పెళ్లి వయసు కూడా రా నీ కూతురికి. అప్పుడే పెళ్లి సంబంధాలు వస్తున్నాయే.
చాలా ఎమోషనల్గా ఉన్నట్టున్నాడు బ్రో.
అరే ఏదైనా ఎక్కే మంది ఉంటే తగలేటండి.
Uncle
uncle
ముట్టి బాబు పెరిగింది.
అంకుల్
ఎవడ్రా ఎవడ్రా అంకుల్, ఎవడ్రా ఎవడ్రా? చేతిలో బాట్ల గాడు జరిపింది, లేదంటే పుచ్చ పగిలిపోయేది. పిచ్చ నా కొడకలరా. తాగిన మతులు నిదే చేసే బంగారం దా.
Uncle 5 minutes sir, 5
వెళ్ళండ్రా నాయనా.
uncle please uncle,
minutes sir.
ఒక్క 5 minutes uncle, please uncle.
ఒక్క నిమిషం టైం ఇవ్వండి uncle.
Uncle
వీళ్ళ ఏడున్నాడు?
పర్లేదే, నాకంటే గొప్పోడయ్యేలా ఉన్నాడు నీ కొడుకు. చేతిలో బొచ్చు ఒకటే తక్కువ, బలి అడుక్కుంటున్నాడు. వద్దు వద్దు అంటే మొత్తం బంగారం అంతా ఆడి చేతిలో తగలెట్టినావు. నేనన్నా నిన్ను ఇంట్లో ఉంచా. ఆడి దెబ్బకి మన బతుకు రోడ్డే. మీ అమ్మ కడుపులు మాడా. ఎండా లేదు వానా లేదు, ఎప్పుడు చూడు నా పంచలో రామాయణమేనా? కొంపలకు పోండి.
అంకుల్
కూడా ప్రశాంతంగా పోసుకొని ఎర్రా.
సార్ సార్ అలా కాదు సార్, మీతో మాట్లాడడానికి ఎంత ప్రయత్నించినా టైం ఇవ్వట్లేదు సార్. 5 నిమిషాలు సార్, ప్లీజ్ సార్.
ఇక్కడ చర్మ మీరు పోయి చేస్తుంటే మీ గోల్ ఏంట్రా?
మా బాధ కూడా అర్థం చేసుకోండి.
అరే ఇక్కడున్న లొకేషన్ ఏంటి, ఉన్న సిచ్యువేషన్ ఏంటి, మీ గోల్ ఏంట్రా?
సార్ ఇదంతా కాదు సార్, ప్లీజ్ సార్, ఇప్పుడు టైం ఇవ్వండి సార్, ప్లీజ్ సార్, ఒక్క 5 నిమిషాలు.
రేపు మార్నింగ్ షార్ప్ 10 o'clock వచ్చేయంట్రా. 10 గదిలారా మంది మిమ్మల్ని.
మీ మీద నమ్మకం లేక.
ఈ శ్రద్ధ ఏదో చదువు మీద పెట్టింటే ఈ పాటికి కలెక్టర్ అయిపోయేవాడు.
అవును అంకుల్, అవ్వకూడదా?
సరే చెప్పి తగలండి, ఏదో ఒకటి చెప్తారు కదా.
ఎమోషనల్ పార్ట్ వీడిది అంకుల్.
మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టినందుకు క్షమించండి సార్. మీ భార్య చనిపోయిన తర్వాత మీరెంత ఒంటరితనాన్ని అనుభవిస్తున్నారో అర్థమవుతుంది సార్. ఇంట్లో కూతురుంటే ఎక్కడ అన్ని పనులు తనే చేయాల్సి వస్తుందని తనను కూడా హాస్టల్లో పెట్టి మరీ చదివిస్తున్నారు సార్ మీరు. అలాంటిది ఓ అనాథకి మీ కూతుర్నిచ్చి పెళ్లి చేయాలంటే మీకు నచ్చదని అర్థమవుతుంది సార్. కానీ వాళ్ళు ఇంతగా ప్రేమించుకుంటారని మేము కూడా అనుకోలేదు సార్. 3 ఇయర్స్గా చూస్తున్నాం సార్ వాళ్ళని, ఒకరినొకరు చాలా ఇష్టపడుతున్నారు సార్. ఇక అరుణ్ గురించి అంటారా, మా కాలేజీలో ఫస్ట్ జాబ్ వచ్చింది వాడికే సార్. చాలా మంచివాడు సార్. లేని భార్యను తలుచుకుంటూ మీరు రోజు ఒంటరితనాన్ని అనుభవిస్తున్నారు సార్.
ఆ బాధ మీ కూతురుకొద్దు సార్. ఈ మాట చెప్తే మీకు కొంచెం ఎటకారంగా అనిపించచ్చేమో, వాళ్ళకి మేమున్నాం సార్.
ఓ,
నా కూతురు కూడా చెప్పలేదు కదా ఇంతగా ప్రేమించుకుంటున్నారని.
మీ అమ్మాయి మీకేం చెప్పలేదా?
అరుణ్ జస్ట్ లవ్ చేస్తున్నాడు, అబ్బాయి అనాథ అని చెప్పింది అంతే, మూడో ముక్క చెప్పలే.
లేడీస్ కదా, ఫాదర్స్ దగ్గర ఎక్కువ ఓపెన్ అవర్లే.
నాయన తాగుబోతు కదా, మనసు లేదనుకుందేమో. తాగుబోతులకే కదా యా మనసు ఉండేది.
అవును అంకుల్,
మీరు తాగుతారు కదా బాబు?
తాగుతాం అంకుల్.
తాగుదాం అంకుల్,
ఏ బ్రాండ్?
అది ఇదని ఏం లేదు అంకుల్, బడ్జెట్ను బట్టి
సర్లే, ఇప్పుడు ఏం చేద్దామో చెప్పండి.
పెళ్లి చేద్దాం అంకుల్.
పెళ్లి చేద్దాం.
టౌన్లో ప్రీతం కళ్యాణ మండపం బాగుంటుందంట కదా, బుక్ చేయమంటారా? మళ్ళీ ఏమైందయ్యా అలా అయిపోయారు?
చేయనమ్మా, అనవసరంగా కొట్టినా దీన్ని. ఫోన్ ఎత్తదు, మెసేజ్ చేది ఎత్తదప్పా.
ఇప్పుడు ఎందుకు బ్రో దాని గోల? సంతోషంగా తాగొచ్చుగా. అంటే పడేది లేదు సచ్చేది లేదు, ఎందుకు నువ్వు డిసప్పాయింట్ అవడం అని.
ఎందుకు పడదు అది నాకు? ఎందుకు ఎప్పుడు 24 గంటలు పడదు పడదు నా మీద పడతావు? ఎందుకు పడుతుంది నాకు? మొహమాట పెట్టద్దు, అడిగిందా నీకు చెప్పు.
అంటే నాకు అనిపించింది చెప్పా బ్రో, తర్వాత నీ ఇష్టం.
అంటే ఇప్పుడు నువ్వు అలిగితే నేను బుజ్జగించాలా? చెప్పు, నువ్వు అలిగితే నేను బుజ్జగించాలా? కాదు. ఎందుకు పడతావు నాకు చెప్పు. చెప్పు సింధు, ఎందుకు పడతావు నాకు చెప్పు. ఒరే దిను ఇట్రారా, చెప్పురా
You both are made for each other రా.
చెప్పురా,
You both are made for each other మావా.
మళ్ళీ చెప్పు.
They both are made for each other అన్నా.
Sindhu and me are చెప్పురా.
Made for each other. They both are made for each other.
Senior కదరా, అర్థమయ్యేలా చెప్పు.
Made for each other అన్నా.
Sindhu and me are made for each other.
నువ్వు ఒక్కడు సాలరాడు సంకనాకిపోవడానికి అని లేపు, బిల్లు కట్టేసి వస్తా.
రే ఆయన అట్టే అంటాడులే కానీ నేను చెప్తున్నా, you both are made for each other మావా.
Thanks మామా. Me and Sindhu are made for each other.
అన్నా,
ఏ తి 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 తి. ఏం చేస్తున్నావురా? ఏంట్రా?
నీకోసం ఎవరో వచ్చారన్నా.
ఎవర్రా?
ఎవరో నీ ఫ్రెండ్ అంట.
నా ఫ్రెండా? నా ఫ్రెండ్ ఎవర్రా?
ఒరే దినిగా, ఎలా ఉన్నావురా బాబు? ఎన్నాళ్ళైందిరా స్వామి నేను చూసి.
రజనిగా అనరా, నీ అబ్బాయి ఎన్ని సంవత్సరాలు స్వామి నువ్వు కలిసి? చిన్నప్పుడే బెస్ట్ ఫ్రెండ్స్ అని చెప్పి సంకలు గుద్దుకొని తిరిగాడు, ఇప్పుడే పూర్తిగా మర్చిపోయావు. ఎంతనా డబ్బున్నోళ్ళు అంతే.
అట్లా కాదురా, ఎన్ని రోజులు నీ కాంటాక్ట్ కోసమే ట్రై చేశాను, ఇప్పటికి దొరికింది. ఇంకేంట్రా, ఎలా ఉన్నావు?
మొత్తానికి దొరికిందిలే కానీ నువ్వు మాత్రం మనిషి భలే దిట్టంగా తయారయ్యావురా. దా.
Yeah come on man. ఏ ఏ ఏ ఏ ఏ అవునరా, పెళ్ళిళ్ళు చేస్తున్నానంట.
ఏ ఏ ఏ ఏ ఏ అవునరా, ఈ మధ్య పెళ్లి స్టార్ట్ చేసాం. ఏ ఏంటి రోయ్, ఏంటి సంగతి? ఏంటో చెప్పరా.
నా పెళ్లి కూడా నువ్వే చేయాలరా.
నీకు నీకు పెళ్ళి, నీ అబ్బా నీకు పెళ్ళి. దా మా వాళ్ళని పరిచయం చేస్తా, రచ్చ చేద్దాం దా.
జీవితంలో ఎప్పుడు ఇంతగా ఎక్కలేదు నాకు.
పడని దాని గురించి తలుచుకుంటే అంతే బ్రో. ఎందుకులేరా, పద.
మనకు తెలియని ఫ్రెండ్ ఎవరు?
ఎవడో లేరా, పద.
రే నేను ఎప్పుడు చెప్తుండగా, మేరా చెడ్డి దోస్త్, మేరా ఫ్రెండ్, నా చిన్ననాటి స్నేహితుడు సంకేత్ గారు ఈడే.
వీడియో కూడా చెప్పినా మనకి.
అదే నాకు తెలియట్లే.
నాకు తెలిసిన ఈ విషయం మీకు సంతోషాన్ని ఇవ్వదని, కానీ మీ అందరికీ సంతోషం కలిగించే విషయం ఏంటో తెలుసా? మావాడు పెళ్లి చేసుకోబోతున్నాడు. వీడు నా కోసం, మీకోసం మన SRKalyanamandapamలో పెళ్లి చేసుకోబోతున్నాడు. ఈడి పెళ్లి అంగరంగ వైభవంగా రచ్చ రచ్చ చేయాల్సిందంతే. రే కళ్యాణ్గా, మావాడు పెళ్లి ఎలా చేస్తావు చెప్పరా?
మీ ఓడంటున్నావు కదా మామ, బాగా చేద్దాం మామ.
జనపడలా గట్టిగా చెప్పు.
పిచ్చ లేపుదాం మామ.
అది అసలు మావాడి పెళ్ళి అంటే, అరే మర్చిపోయిన మీ ఇంటి పేరేంట్రా?
సత్తు.
ఆ సత్తు సత్తు సంకేత్ గడి పెళ్ళి అంటే సంవత్సరాల పాటు గుర్తుండిపోవాలంతే. రే సత్తి ఇట్రారా,
ఈడేంటి ఇంత చేస్తున్నాడు?
దా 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 రారా. మావాడి పెళ్లి జరుగుతుంది, రచ్చ రచ్చ చేయాలి. రే డీటెయిల్స్ డీటెయిల్స్ రా, లేట్ ఏంటి? ఇదిగా రిజిస్టర్ రాసాయి. రే రే సత్య, బోల్డ్ బోల్డ్ లెటర్స్ రైలు.
ఏంటి
ఎందుకురా నేనంటే ఇంత పిచ్చి?
అమ్మ ప్రేమ లేకపోతే నా కోసం ఎన్ని త్యాగాలు చేసావురా, ఆఖరి కంట్రవర్ కూడా ఇచ్చేసావు కదరా నువ్వు.
బ్రో, ఒకసారి మా సిస్టర్ ఫోటో చూపిస్తారా?
ఏ నాకాయన ఎప్పుడు చూసినా పెళ్లి కూతురు ఫోటో పెళ్లి కొడుకు ఫోటో అని చెప్పి సావ దొబ్బుతుంటాడు కాదురా. 8th క్లాస్లో అట్టంటి ఫిగర్ని బట్టావంటే ఇప్పుడు చెల్లి మామూలుగా ఉండదుగా, చాలా బాగుంటుంటది.
అవునరా, అలా అన్ని నీకు ఎలా తెలిసిపోతారా?
ఏంటన్నా కడప జిల్లాలో అట్టంటి అమ్మాయిని ఎప్పుడు చూసుండవు కదా, మావాడి సెలక్షన్ మామూలుగా ఉండదు.
ఏంటి అంత బాగుంటుందా?
రే రే ఎగ్జైట్మెంట్ ఆపుకోరా కొంచెం.
ఎగ్జైట్మెంట్ ఎట్టన్నా ఆపుకునేది నా చైల్డ్హుడ్ ఫ్రెండ్ అన్న వీడు.
ఒకసారి ఇట్టినా నేను చూస్తా.
వద్దు
ఈయన ఈయన
వద్దు.
ఎరా కళ్యాణ్, జలసి ఫీల్ అవుతున్నావా?
అరే దిను, ఒకసారి నువ్వు కూడా ఫోటో చూడరా.
రే నేనెందుకురా ఫోటో చూడడం?
చూడరా.
అసలు నీకు సెలక్షన్ నేర్పించిందే నేను రా.
చూడరా నువ్వు కూడా ఒకసారి.
ఏంటి ఇంకా జలసి ఫీల్ అవుతున్నాడా?
బ్రో మీరే ఎలాగైనా నా పెళ్లి బాగా చేస్తారని ఆశిస్తున్నాం బ్రో.
ఆశ లేదు గోశ లేదు, పెళ్ళి ఆలడిద్దాం బా నువ్వు.
Thank you.
ఏసయ్యా, ఇంత ట్విస్ట్ ఏందయ్యా?
మావ the best package ever done in SRKalyanamandapam. Come on give me hug మావా. రే నీ దండోరా, దీనికి నాకు ఎలాంటి సంబంధం లేదురా.
నా కొడక, made for each other, made for each other. నా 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 నో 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 నోట్లో పెట్టావు కదా. ఎవరో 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 సత్తు తగ్గింది గాడు, ఎవరా ఎవరా సత్తు తగ్గింది గాడు?
Childhood friend.
నుమ్మాయి నుమ్మాయి నుమ్మాయి.
చైల్డ్హుడ్ ఫ్రెండ్ రా. ఒక్క నిమిషం టైం ఇవ్వరా, ఇప్పుడే కనుక్కొని వస్తాను. అరే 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 ప్లీజ్ రా,
టవల్ జారిపోతున్నా ఆలింగనం చేసి మరి ముద్దులు పెట్టుకున్నారు కదరా. ఎవరాడు?
నిజంగా తెలీదురా,
సింధుకు పెళ్ళంట్రా.
నిజంగా తెలీదురా,
సింధుకు పెళ్ళంట్రా. నాకు అర్థం కాదు
అరే కీసుంటే
నాకేం
అడుగుతా.
ఎవరా, వాడికి ఫిట్స్ వచ్చినట్టుంది.
తెలీదు మామ, నిజంగా తెలీదురా, నాకేం తెలీదురా.
త్వరగతి త్వరగతి.
వాడు పెళ్ళని చెప్పొచ్చాడు రా, కానీ
నువ్వు ఇక్కడ గుండె జారి చచ్చిపోతాడు, ఇప్పుడు కీసా కావాల్సిందే. ఎవరాడు?
నాకేం తెలీదు మామ, లేదురా.
మామ సింధుకు పెళ్ళేంటి మామ?
అన్నా, కొంపది సతీష్ గారు రిజిస్టర్లో పేరు రాశాడేంటి?